సురేష్ గురు వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మా బెస్ట్ ఫ్రెండ్, అంటే నా ఫ్రెండ్ అనేది పక్కన పెడితే మంచి కార్యక్రమం ఎక్కడ జరుగుతున్నా కానీ ఖచ్చితంగా సపోర్ట్ చేస్తానండి. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనే దానికి నిదర్శనంగా ఈరోజు సురేష్ గురు నిలిచాడు. సో ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. సురేష్ గురు ఒక మాట అన్నాడు, బ్లడ్ అనేది బ్లడ్ బ్యాంక్ లో దొరకకపోతే రేపనే రోజు మనకి ఆ బ్లడ్ కావాలి అంటే ఒక ప్రాణం పోతుంది. సో ఒకవేళ అక్కడ కొన్ని అవకతవకలు కొద్ది గొప్ప జరిగినా కూడా అవన్నీ పక్కన పెడితే ఒక ప్రాణం నిలబడుతుంది అంటే దానికి కేవలం ఈ బ్లడ్ మాత్రమే కారణం. ఇందాక సార్ చెప్పినట్టు ఒక ప్రాణం కాదండి, నలుగురు అనమాట. Red blood cells, white blood cells అలా అంటే మొత్తం డివైడ్ చేసి చేస్తారు. సో చాలా గొప్ప కార్యక్రమం. ఎంఆర్కే ముందుకు వచ్చి అసలు ఇంత సక్సెస్ అవుతారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే చాలా చాలా పెద్ద పొలిటీషియన్స్ ని కానీ లేకపోతే కొంతమంది హీరోస్ బర్త్డేస్ సందర్భంగా కొన్ని బ్లడ్ బ్యాంక్స్ కండక్ట్ చేస్తే మీరు నమ్ముతారో లేదో కానీ ఒక 15 లేకపోతే 20 అలాంటి సందర్భాలు కూడా, అంటే 15 బాక్సులు మాత్రమే వచ్చిన సందర్భం ఉంది ఆ 350 ml content. అలాంటిది ఈరోజు ఇంచుమించు 70 దాకా వచ్చింది అనుకుంటా ప్రస్తుతం, అంతేనా? మామూలు విషయం కాదు. ఒకసారి గట్టిగా చెప్పండి.